హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బెండకాయ పులుసు ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. అంటే అందరూ చేస్తారు, కాకపోతే ఏంటంటే నా స్టైల్లో బెండకాయ పులుసు ఎలా చేస్తానన్నది ఇప్పుడు చేసి చూపిస్తాను. దానికి ఏంటేంటి కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, బెండకాయలు. బెండకాయ ఈ సైజులో కోసుకోండి, పులుపు బాగా పడుతుంది అన్నమాట. చింతపండు, ఇది బెండకాయ పులుసు కాబట్టి చింతపండు పెడుతున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఎలా చేస్తాను అన్నది బెండకాయ పులుసు మీరు చూడండి. అంటే మీ ఇంట్లో ఎలా చేస్తారనేది నాకు తెలియదు కదా, అందరూ ఇలా చేయొచ్చు, కాకపోతే కొందరు వెరైటీగా కూడా చేస్తారు బెండకాయ పులుసు. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత దాంట్లో కొంచెం పోపులు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర, తర్వాత అందులోనే ఆనియన్స్ వేసుకోవాలి. దీన్ని బాగా వేపుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇవన్నీ బాగా ఏగనివ్వాలన్నమాట. ఇలా బాగా ఏగనివ్వాలన్నమాట. టమాటా అందరూ తొక్కతో కట్ చేస్తారు. నేను టమాటా తీసేటప్పుడు టమాటా పైన తొక్క తీసేస్తానండి, ఎందుకంటే కర్రీలో ఆ తొక్క కనబడకుండా ఉంటుంది అనమాట. అలాగ మగ్గిపోయిందంటే పులుసులో కరిగిపోతుంది ఇది టమాటా కూడా, అప్పుడు ఇంకా బాగుంటుంది. టమాటా కనిపిస్తుంటే చాలామంది తినరు, పై తొక్క తీస్తే ఇది మగ్గిపోతుంది అనమాట. టమాటా ఇలా కట్ చేసి చూడండి ఒకసారి. అందరూ పేస్ట్ చేస్తారు, లేదంటే తొక్కతో కోస్తారనమాట. నేను ఇలా కట్ చేస్తాను టమాటా. ఆనియన్స్ బాగా ఇలా వేపుకోవాలన్నమాట. అందరూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేస్తారు, నేను అవి ఏవి వేయనండి, ఉట్టి టమాటాతోటే బెండకాయ పులుసు చేస్తాను. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకుని టమాటా, ఇవి కూడా ఇందులో వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా టమాటా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, వీడియో నేనే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకే కరెక్ట్గా రావట్లేదు, షేక్ అవుతుంది. కొంచెం సాల్ట్, కారం, కొంచెం కారం. దీన్ని అలాగా ఆయిల్లో సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలన్నమాట. అలా మగ్గితే టమాటా కూడా మెల్ట్ అవుతుంది, మెత్తగా అయిపోతుంది అనమాట, గ్రేవీ లాగా. బెండకాయ పులుసు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అన్నం ఒక 3-4 ముద్దలు ఎక్కువ తినాలనిపిస్తుంది ఇలా వండితే. అందరూ చేస్తారు, కాకపోతే ఇందులో స్పెషల్ ఏముంది, అందరూ చేసుకునేటట్టే చేయడమే అంతే. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బెండకాయ పులుసు వండుతారు. మా ఇంట్లో నేను ఇలా వండుతాను అన్నమాట. నేనే లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని చేయడం వల్ల సెల్లు షేక్ అవుతుంది ఫ్రెండ్స్. మన అందరికీ తెలిసిన కర్రీసే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. నేను ఎప్పుడు ఇంట్లో ఇలా వండుతానన్నమాట. ఇప్పుడు మగ్గాయే లేదో చూస్తాను. టమాటా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోవాలన్నమాట. ఎక్కడ టమాటా ఉండదు. కర్రీ అయ్యేసరికి అది కూడా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. ఇందులో కట్ చేసుకునే బెండకాయలు. దీనికి ఉప్పు కారం మొత్తం పట్టినంత వరకు కొంచెం అలాగా మగ్గనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఇదంతా బెండకాయలోకి కారం ఉప్పు అంతా వెళ్తుంది అనమాట. అలా సిమ్లో పెట్టి బెండకాయ కొంతసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇలా సిమ్లో పెట్టుకొని ఇవి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఉప్పు కారం అన్నీ బెండకాయలోకి బాగా వెళ్తాయి అన్నమాట. టమాటా అది బెండకాయ జిగురు కాబట్టి జిగురు కూడా ఈ ఆయిల్లో ఫ్రై అయితే జిగురు కూడా పోతుంది అనమాట. ఇలా సిమ్లో పెట్టుకొని బెండకాయ బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు బాగా మగ్గింది బెండకాయ. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. ఇందులో చింతపండు రసం, మరీ పుల్లగా వేయకూడదు, మరీ సప్పగా వేయకూడదు అనమాట. మీడియంలో వేసుకోవాలి. చాలామంది ఏమో పుల్లగా చేసేస్తారు, లేదంటే చప్పగా చేస్తారు. ఇలా మీడియంలో వేసుకొని దీన్ని ఉడకనివ్వాలన్నమాట. కొంచెంసేపు చిక్కబడినంత వరకు బెండకాయ పులుసు ఉడకనివ్వాలి. బెండకాయ బాగా ఈ పులుపులో ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఇంకా దగ్గరకు అవ్వాలి బెండకాయ పులుసు, ఇలా నీళ్ళ ఉండకూడదు. బెండకాయ బాగా పులుపులో ఉడకాలి బాగా. ఇలా దగ్గరకు పడినంత వరకు ఇలా బెండకాయ ఉడుకుతుంది అనమాట. ఇలాగా బాగా పులుపు పడుతుంది బెండకాయకి. ఇంకొంచెం చిక్కగా అవ్వాలన్నమాట బెండకాయ పులుసు. ఇలా పలచగా దించేస్తే టేస్ట్ బాగోదు, కొంచెం చిక్కగా అయితే బాగుంటుంది. ఇంకొంచెం చిక్కగా అవ్వాలన్నమాట. దగ్గర పడుతుంది అనమాట. అయిపోయిందండి. ఇగో ఇలా దగ్గర పడిపోయింది. దించి చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇక ఈ చిక్కదనంతో దించేసుకోవాలన్నమాట. చల్లబడిన తర్వాత పులుపు అది బెండకాయకి పట్టి చిక్కగా అవుతుంది అనమాట. ఇంకా అయిపోయింది కర్రీ, బెండకాయ పులుసు రెడీ. బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఇలాగ ఉంటుంది అనమాట.